Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఒక కొత్త కుట్రని మీ అమ్మవారు కొట్టి పడేశారండి. ఏంటా కుట్ర, ఎవరు చేశారు, ఏం చేద్దామని చేశారు అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారని చెప్పి మిమ్మల్ని ఎలాగైనా ఆపాలని మీ శత్రువులు చేసిన ఒక కుట్ర అండి. ఒక ప్లాన్ చేశారు వాళ్ళు. ఏం చేశారు, ఎవరెవరు ఉన్నారు అందులో, ఏం జరిగింది అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్ అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో చేసిన కుట్రను అమ్మవారు కొట్టి పడేశారన్నారు కదా. ఎస్, ఏంటా కుట్ర ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, ప్లీజ్ చెప్పండి. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేశారంటండి, అది రివర్స్ వెళ్ళిపోయింది, మీ దాకా రానివ్వలేదు మీ అమ్మవారు, తిప్పి వాళ్ళకే పంపించేశారు. రిటర్న్ టు సెండర్ అంటారు కదా, సో ఆ విధంగా వాళ్ళకే పంపించేశారండి. మీ లైఫ్లో ఎదుగుదల అనేది ఉండకూడదు, అసలు ఎదుగుదలే ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారండి. ఎవరైతే పాస్ట్ పర్సన్ ఉన్నారో వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎదగలేకపోయారు, సంపాదించింది కూడా కోల్పోయారు అని చెప్పి మీ జీవితాన్ని తలకిందులు చేసేయడానికి చూస్తున్నారంట. ఇందులో హోమ్ పర్సన్ ఉన్నారండి. ఓకేనా? క్లియర్గా మీ డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ అండి, మీ అమ్మవారు, మీరు ఎవరినైతే నమ్ముకున్నారో వారు క్లియర్గా కొట్టి పడేశారండి. అసలు చిన్న చీమంత ప్రభావం కూడా మీ మీద చూపించడానికి పర్మిషన్ ఇవ్వలేదండి. మీరు నాలుగు వైపులా ఏదైతే సంపాదించాలనుకున్నారో అలా సంపాదిస్తారు. నాలుగు వైపుల నుంచి నేను మిమ్మల్ని కాపాడుతున్నాను అని చెప్పి మీ అమ్మవారు కన్ఫర్మేషన్ ఇస్తున్నారండి. వాళ్ళు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట నెగిటివ్ ఎనర్జీస్ చేయమని. ఆ నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళకి రివర్స్ అయిపోయింది సరికదా, డబ్బులు పోగొట్టుకున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ జీవితంలో ఎటు కదలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని అనుకున్నారంటండి, కానీ మీ అమ్మవారు దానికి పర్మిషన్ ఇవ్వలేదు. ఎస్, అసలు డబ్బులే రాకూడదు చేతికి, మీరు మీకు కావాల్సిన కొనుక్కోవడానికి కూడా మీ చేతిలో డబ్బులు ఉండకూడదు అని చెప్పి అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, అసలు ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి మీ లైఫ్లో అని అనుకుంటున్నారంటండి. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా, వాళ్ళు మిమ్మల్ని ఎంత తొక్కేయాలని చూస్తుంటే అంత స్ట్రాంగ్గా మీరు ఎదుగుతున్నారు, అంత స్ట్రాంగ్గా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? వేగంగా వాళ్ళు ఏమీ చేయలేరండి. చాలా వేగంగా ఏదో చేద్దాం అనుకుంటున్నారంటే 222 బ్యాలెన్స్ విషయంలో లైఫ్లోని ఎకనామికల్గా మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. క్లియర్గా ఎస్, డబ్బులు రాకుండా చేయాలి, ఇంటి వాళ్ళకి ఇంటి పెద్దకు ఒక సోర్స్ లేకుండా చేయాలి అనుకున్నారంట. మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో మేల్ గాడ్ కొట్టి పడేశారండి. మీ ఇంట్లో పేరెంటింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జోలికి రాకుండా హైయెస్ట్ గాడ్ అండి క్లియర్గా కొట్టి పడేశారు. మీ అమ్మవారు మీ మీద చేస్తున్న పరప్రయోగాలను కొట్టి పడేశారండి. అస్సలు ఛాన్సే లేదు. చాలా అంటే చాలా గుడ్ థింగ్స్ నడుస్తున్నాయి ఇప్పుడు. మీకు తెలియకుండా మీ చుట్టూ కూడా చాలా ప్రొటెక్షన్ అనేది ఉంది. అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. చాలా అవకాశాలు కనిపిస్తాయండి మీకు. ఓకేనా? సో మీ లైఫ్లో గుడ్ థింగ్స్ జరుగుతున్నాయి అని చెప్పి ఆపడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు. బట్ ఏంటంటే ఆ విషయం వాళ్ళకి తెలియదు కదా. సో జలసీతో ఎలాగన్నా మీ పనులు చెడగొట్టేద్దామని చెప్పి వాళ్ళు ఇంకా మీ చేస్తున్న పనిని ఇంకొంచెం స్పీడ్గా జరిగేలా చేస్తున్నారండి. ఓకేనా?
మీకు అన్యాయం చేసి తప్పించడానికి అసలు అవకాశం లేదండి. మీరు గాడ్నెస్ ఛాన్స్ పర్మిషన్ ఇవ్వలేదు. జస్ట్ అలా మీ గూఢచారుల కింద మీ చుట్టూ తిరుగుతూ మీరు చేస్తున్న పనులు చూస్తూ ఉండడం తప్ప వారు ఏ రకంగా కూడా నిజాలు బయటికి రాకుండా అసలు ఆపలేరండి. నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టుగా ఖచ్చితంగా నిజం తెలిసి తీరుతుంది. వాళ్ళు ఏ రకంగా కూడా ఆపలేరు. మీ విషయంలో మీకు తెలియకుండా వాళ్ళు చేసినవన్నీ తెలిసిపోతాయని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు అసలు ఎవరితోని గొడవ పడలేని స్థితిలో మిమ్మల్ని ఉంచాలి అని అనుకుంటున్నారంట. బట్ అది ఛాన్స్ లేదండి, ఏ రకంగా కూడా ఛాన్స్ లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? డబ్బులు ఇచ్చి ఒక ఇద్దరు, ఒకళ్ళు డబ్బులు ఇచ్చి ఇంకొకళ్ళు దారి చూస్తున్నారంట. ఒకళ్ళు చేతి ఇప్పించి ఇంకొకళ్ళు నెగిటివ్ ఎనర్జీ చేసి వాళ్ళ ద్వారా దారి చూస్తున్నారంట. అసలు దారి లేదండి, ఛాన్స్ లేదు. దారి అనేది అడ్డం తిరిగింది వారికి. మీ విషయంలో వాళ్ళు డబ్బులు ఇచ్చి మీకు మంచి జరగకూడదని ఏ రకంగా అనుకున్నా సరే దానికి పర్మిషన్ లేదండి. ఎస్, అసలు న్యూ బిగినింగ్ లేదు. మీ పనిని ఆపడానికి న్యూ బిగినింగ్ లేదు. ఖచ్చితంగా నిలబడి తీరుతారు. కన్ఫర్మేషన్ అండి, ఏంజల్ కన్ఫర్మేషన్, ఖచ్చితంగా నిలబడి తీరుతారు. ఓకేనా? ఎస్, మీకు పాత లేకుండా చేయాలి అనుకుంటున్నారంటండి. వెళ్తున్న దారిలో ఏదన్నా పని మొదలెట్టుకుంటున్నప్పుడు పెండింగ్లు పెట్టడం, లేదంటే ఏదన్నా కొంచెం సెంటిమెంటల్గా ఫీల్ అయ్యేలాగా సీన్ క్రియేట్ చేయటం, లేదంటే ఏదన్నా అనటం, ఎక్కడికన్నా బయలుదేరి వెళ్తున్నప్పుడు కావాలని ఏడిపించడానికి చూడటం, ఈ విధంగా సిమ్టమ్స్ క్రియేట్ చేసి మీకు డౌట్ వచ్చేలాగా చేయాల్సే పని మీద వాళ్ళు ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారంటండి ఈ విధంగా. ఓకేనా? సో వాళ్ళు చేసే సిమ్టమ్స్ని పట్టించుకోవద్దు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, రీబర్త్ అండి. మీ లైఫ్లో రీబర్త్, మళ్ళీ ఒక కొత్త సైకిల్ని స్టార్ట్ చేశారు. సూపర్. మీరు ఇంతకు ముందులాగా అయితే కాదండి అస్సలు. మీరు మీ యొక్క అమాయకత్వాన్ని, మంచితనాన్ని అవకాశంగా తీసుకొని చాలా సంవత్సరాలు గడిపేశారు. చాలామంది మీ యొక్క అమాయకత్వాన్ని, మొహమాటాన్ని ఆసరాగా తీసుకొని మీకు రావాల్సిన చాలా అవకాశాలను తొక్కేశారు. మీ జీవితంలో ఎదగకుండా చాలాసార్లు చేశారు. బట్ ఇప్పుడు అలా లేదండి పరిస్థితి. ఓకేనా? మీరు వాళ్ళు అనుకున్నంత ఇన్నోసెంట్ అయితే కాదు. ఇప్పుడు మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు, చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. ఫస్ట్ మనకి ఏది ముఖ్యం అని క్లారిటీ మీకు ఉంది. ఇంకొకరు ఏదైనా మనకు చెప్తున్నప్పుడు వాళ్ళు మనకు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనేది ఇప్పుడు క్లియర్ మైండ్తో మీరు చూడగలుగుతున్నారు. ఓకేనా? సో ఇంతకు ముందులా గుడ్డిగా ఎవరేం చెప్తే అలా చేసే స్టేజ్లో ప్రస్తుతం లేరండి. 555 మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తున్నారంట. ఎలాగైనా ఏడిపించి మీ ఇంట్లో నవ్వుతూ ఉండడం వాళ్ళకి వినిపిస్తుంది. వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అనమాట జలసితో. 0606 మిరాకిల్స్ అనేవి కన్ఫామ్ అండి. మీ లైఫ్లో వాళ్ళు ఖచ్చితంగా ఆపలేరు. సో అందుకని వాళ్ళు మీ లైఫ్లో న్యూ బిగినింగ్ లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. అసలు మొదలు లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మిమ్మల్ని అయితే బాధ పెట్టలేరండి. ఎస్, మీ యొక్క బర్త్కి ఒక రీజన్ ఉంది. ఖచ్చితంగా ఆ యొక్క పర్పస్ని మీరు ఫుల్ఫిల్ చేసేదాకా మిమ్మల్ని ఎవ్వరూ టచ్ కూడా చేయలేరు. ఓకేనా? మీరు ఏదైతే చేయాలని వచ్చారో అదన్నీ చేసి తీరుతారు. ఏదైతే సాధించాలని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా సాధిస్తారు. నమ్మకంతో మీరు అనుకున్న పనిని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, వారి యొక్క రాజకీయాలు, పాలిటిక్స్ మీ దగ్గర అస్సలు పనిచేయట్లేదండి. వాళ్ళు ఏమన్నా సరే పట్టించుకొని బాధపడే స్టేజ్లో మీరు లేరు. మీ వర్క్ మీరు కంప్లీట్ చేసుకునే పనిలో ఉన్నారంట. సూపర్, కంగ్రాచులేషన్స్ అండి. స్టే స్ట్రాంగ్, కీప్ గోయింగ్, ఇలాగే వెళ్ళండి. ఓకేనా? అండ్ అలాగే వాళ్ళకి అసలు మొదలు లేదు. ఫస్ట్ మీరు వాళ్ళు చేస్తున్న చేష్టలకి, వాళ్ళు చేస్తున్న కాలం మీ వర్క్ డిస్టర్బ్ చేయడానికి, వాళ్ళు చేస్తున్న అన్ని పనులకి ఎప్పుడైతే మీరు రియాక్ట్ అవ్వడం మానేసి ఇది ఈ ఉద్దేశంతో చేస్తున్నారు అని మీకు అర్థమైందో, మీ పనిని ఆపడానికి చేస్తున్నారని మీకు అర్థమైన క్షణం మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళని పట్టించుకోకుండా మీ పనే మీరు చేసుకుంటున్నారు. ఆబ్వియస్లీ వాళ్ళు ప్రదర్శించిన టెక్నిక్లు ఏమీ పనిచేయలేదు. సో వాళ్ళకి మొదలు లేదండి. ఆల్రెడీ ప్రయత్నించారు, మీరు పట్టించుకోలేదంట. సూపర్. మిమ్మల్ని ఐసోలేట్ చేయలేరండి, బాధ పెట్టలేరు, ఏడిపించలేరు, ఏ రకంగా ఏడిపించలేరు మాటల ద్వారా ససేమిరా. ఓకేనా? No need to worry. చాలా బాగుందండి. మీరు చాలా మెచ్యూర్డ్ అయ్యారు, చాలా నాలెడ్జ్ వచ్చింది, గతంలో కంటే కూడా చాలా మెరుగయ్యారు, చాలా క్లియర్గా అర్థం చేసుకోగలుగుతున్నారు, ఆలోచించి మాట్లాడగలుగుతున్నారు, ధైర్యంగా ఏదైనా నిర్ణయం తీసుకోగలుగుతున్నారు, ఏదైనా చెప్పగలుగుతున్నారు. సో మీకు అవేర్నెస్ అనేది వచ్చింది. ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎవరు ఏంటి అనే ఒక అవేర్నెస్ మీలో వచ్చింది, ఒక లైట్ ఎన్లైట్మెంట్ మీలో వచ్చింది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 333 కామెంట్ చేయడం మర్చిపోవద్దు, సెలబ్రేషన్కి ఇండికేషన్ అండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.